శివజన్ గంగాధరా గారాం పపా భవనాశకా, నీ నామమే శక్తి, నీ రూపమే భక్తి, చంద్రకరాభాసురా మహాదేవా. దిల్వదలాళ వశముతో నీ పాదాల చింత చేరగా, ఓంకారాగానంతో భవినల్లా నినదించగా, హర హర మహాదేవ శంభో నీ లీలలు అపారమయ్యా. కైలాసం దాటి వేడుకగా ఈ రాత్రి జలించెమయ్యా. శివశంకర శంభో శివశంకర, నీ నాదమే బ్రహ్మ నినాదమయ్యా, నీ తాండవమే జగద్వినాశమయ్యా, నీ కృప కటాక్షమే మాకు రక్షమయ్యా. రుద్రాక్షమాల దారా నఢారా నీవే లోక రక్షక, నిన్నే నమ్మే భక్తులకెల్లా నీవే శరణగత. గంగా నది అలలై కరిగే నీ జటాజూటపు మాధుర్యంలో నిన్నే పూజించే భక్తులు మహాశివరాత్రి తేజసులు. శివశంకర శంభో శివశంకర, నీ నామమే మంత్ర తంత్రమయ్యా, నీ కళ్ళ జోడే అగ్నిపుంజమయ్యా, నీ ఉగ్రతలోనే మా కొసగు కరుణమయ్యా. శివరాత్రి వెలుగులు ప్రసరించగా, అఖండ్వాలలా తేజసు మేరుస్తూ, భక్తి మలయ మారుతమలి నీ కీర్తిని ఆరాధిస్తా. హర హర మహాదేవా.
ఈ పర్వదినాన Venkatagiri Swamy Vivekananda youva sainayam సభ్యుల యొక్క పూర్తి స్థాయి సహకారంతో మన్నవరానికి సమీపాన ఉన్నటువంటి శ్రీ గౌరీ శంకర్ కోన యందు మేమందరం కూడా మహాశివరాత్రి రోజున ఇక్కడ పాల్గొనటము, మా యొక్క భౌతికంగా కూడా మేమందరం ఈ యొక్క కోనలో పాల్గొనడం జరిగింది. అయితే ఇక్కడ మేము ఊహించినటువంటి, మా ఊహకు అందనటువంటి ఒక దైవాంశ సంభూతమైనటువంటి ఒక శక్తితో స్వామివారు అంటే శివలింగానికి దక్షిణ దిశన ఉన్నటువంటి కోనలు అంటే కొండ కోనలు దాటి ఇంచుమించు సుమారు ఒక గంట ప్రయాణం ఉంటుంది ఆ యొక్క కొండ కోనల్లో. ఆ యొక్క ప్రాంతానికి మేము వెళ్ళటం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి అర అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క గొప్ప వ్యక్తులు అంటే అక్కడ ఒక మాకు ఒక సాధువు అంటే ఒక ఆధ్యాత్మిక పరుడు, గొప్ప వ్యక్తి, యతీంద్రియుడు, జపతాపాలు మరియు యాగాలు యోగాలు లాంటి మహిమాన్విత శక్తులు చేసి గొప్ప ఆధ్యాత్మిక శక్తిని, దైవ శక్తిని కలిగినటువంటి గొప్ప వ్యక్తి మాకు ఈరోజు తారసపడి ఆ యొక్క అభయ ఆంజనేయ స్వామి అంటే అభయ అరణ్య ఆంజనేయ స్వామి, అభయారణ్య ఆంజనేయ స్వామి వారు సంచరించినటువంటి, అంటే సంచరించడం అంటే సీతారామచంద్రులు అరణ్యవాసం చేస్తున్నటువంటి రోజులలో ఆ పుణ్య ఘడియలలో సీతారాముల వారు ఈ యొక్క కొండ యందు కూడా అంటే గౌరీశంకర్ కోన యందు కూడా ఈ యొక్క ఎక్కడైతే ఇప్పుడు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మేము దర్శించడం జరిగిందో ఆ యొక్క ప్రాంతంలో స్వామివారు అంటే సీతారాములు లక్ష్మణులు కూడా అక్కడ సేద తీరినట్టు కొంతకాలం కూడా అక్కడ ఉండినట్లు ఆ యొక్క ఉన్నప్పుడు ఆ యొక్క సీతారామచంద్రుల వారికి ఆంజనేయ స్వామి వారు అక్కడ పోస్చర్ అంటే శరణాగతుడై అమ్మవారికి స్వామివారికి అడవిలో ఉండేటువంటి పండ్లు పలహారాలు మరియు ఈ యొక్క సుగంధ పరిమళాలతో కూడుకున్నటువంటి ఈ యొక్క పరి పరిమళాలు, సీతమ్మ వారికి సుగంధ ద్రవ్యాలు, చందనము ఇలాంటి అన్నీ కూడా ఆంజనేయ స్వామి వారు అప్పట్లో ఈ యొక్క ప్రాంతం నందు సేవకుడై శరణాగతుడై స్వామివారికి అమ్మవారికి సమర్పించడం జరిగిందంట.
అరణ్యాంజనేయ స్వామి.
అయితే మరియు ఆ తదనంతరం ఆ యొక్క నీటి సెలయేటి యందు ఇప్పటికి కూడా స్వామి అంటే ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని మరియు నీటి గుండాన్ని కూడా అక్కడ ఉండటం మేము గమనించటము. అక్కడ స్వామివారికి స్వామి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని కూడా మేమందరం కూడా ఈ రోజున మహాశివరాత్రి పర్వదినాన పూజలు, భజనలు, ధూప ధూప నైవేద్యాలు చే చేయటం నిజంగా ఆ పరమశివుడు మాకు ఇచ్చినటువంటి ఒక అదృష్టంగా, వరంగా మేము భావిస్తున్నాం. అంతేకాకుండా సాక్షాత్తు స్వామివారు అంటే ఆంజనేయ స్వామివారి యొక్క విగ్రహాన్ని చూస్తే దక్షిణ ముఖంలో పర్వతారోహితుడై, పర్వతోద్ఘాటనుడై, అంజనీ గర్భ సంభూతుడై, శత్రు సంహార శత్రు బుద్ధి వినాశకుడై, సీత రామచంద్ర ప్రీత్యార్థ కరుడుగా, సీతా శ్వాస నందనుడుగా, పంచముఖ ఆంజనేయ స్వామిగా, పశ్చిమ దక్షిణ వాయువ్య ఈశాన్య దిశ ముఖ పంచముఖ ఆంజనేయ స్వామిగా, దశశిర హృతాంతక సర్వ పాప గ్రహ నివారకుడుగా మాకు అక్కడ ఆంజనేయ స్వామి వారు దర్శనమివ్వటము నిజంగా ఈరోజు మాకు ఆ పరమశివుడు ఇచ్చినటువంటి ఒక వరంగా, అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఈ యొక్క ఇటువంటి దర్శనము ఎన్ని కోట్లు ఇచ్చినా, ఎన్ని సిరి సంపదల భోగభాగ్యాలు, ఎన్ని పదవులు అధికారాలు మాకు ఇచ్చినా ఇటువంటి దర్శన భాగ్యము మాకు కలగటము, ఆ యొక్క అడ్వెంచరస్ ట్రెక్కింగ్ చేసి మేమందరం కూడా స్వామివారిని దర్శించుకునే ఆ కొండ కోనలు, ఆ జలపాతాలు, ఆ యొక్క లోయలని దాటుకొని కూడా మేమందరం కూడా అక్కడికి వెళ్ళటము ఒక టీమ్గా నిజంగా మా యొక్క అందరి అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఇటువంటి టీంకి మాకు సోమల భాస్కర్ రాజు గారు కూడా సహకరించడం అంటే సారు మాకు is a inspirational man like as a Anjaneya. ఎందుకంటే కపి సైన్య ప్రాకారుడు అని ఆంజనేయ స్వామిని అంటారు. ఆ విధంగా మాకు భాస్కర్ రాజు గారు కానీ, మా యొక్క Swamy Vivekananda యువ సైన్యంలో ఉన్నటువంటి అందరు సభ్యులు కానీ సహకరించి ఈరోజు ఆ దర్శన భాగ్యం కలగటము అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.